మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే. గుంటూరు ఆస్టర్ రమేష్ హాస్పిటల్ మరో అరుదైన వైద్యం చేసి మరోసారి వార్తల్లో నిలిచింది. అయితే ఆ రీసెంట్గా ప్రీమెచ్యూర్ బేబీ, అంటే ఇరవై నాలుగు వారాల వయసులోనే బేబీ పుట్టి ఆ, చాలా కాంప్లికేషన్స్తో పుట్టింది. అయినప్పటికీ హై రిస్క్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో కూడా ఆ బేబీ ని సేఫ్గా డిశ్చార్జ్ చేయడం జరిగింది. సో డాక్టర్స్తో ఒకసారి మాట్లాడదాం. మేడం, బేసిక్గా మనకి thirty six to thirty nine వీక్స్కి ఉన్నప్పుడు హెల్దీగా ఉంటారు బేబీ అని చెప్పేసి చెప్తుంటారు. ఈవెన్ థర్టీ థర్టీ టూ వీక్స్కి కూడా కాస్త ప్రీమెచ్యూర్ కండిషన్లోనే చూసిన పరిస్థితి. వాళ్ళు దాదాపు ఒక సిక్స్ టు సెవెంత్ మంత్స్ ఇంకా బెడ్ రెస్ట్లోనే బేబీని కండిషన్లోనే చూస్తున్నటువంటి పరిస్థితి. బట్ ఇక్కడ ఇందాకలా మేడం చెప్పిన ప్రకారం ఆమెను ఆల్రెడీ టూ త్రీ హాస్పిటల్స్కి వెళ్తే అక్కడ రిజెక్ట్ చేశారు, అక్కడ కండిషన్ బాగాలేదని రిజెక్ట్ చేశారు. అప్పటికి కూడా మీరు తీసుకొని ఆ పాపకు కూడా ఇదివరకు ట్వంటీ ఫోర్ వీక్స్ అంటే ఆల్రెడీ ఉన్నాయి కొన్ని కేసెస్ మీరు చెప్పినట్టు, బట్ చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయి. అసలు ఆ, వాళ్ళు ఏ పరిస్థితిలో మీ దగ్గరికి వచ్చారు, వెంటనే ఫస్ట్ ఎయిడ్గా ఏం చేశారు అండ్ ఫర్దర్గా ట్రీట్మెంట్ ఎలా జరిగింది?
గుడ్ మార్నింగ్ అండి. నేను డాక్టర్ అనురాధ. నేను high risk pregnancy and fetal మెడిసిన్లో స్పెషలైజ్ చేశాను. అంటే నేనే మదర్ని, ఫీటస్ని ఇద్దరిని చూస్తాను. So I will have a overall idea, so ఏ కేస్ని ఎంతవరకు తీసుకెళ్ళచ్చు అనేసి, because I take care of both mother condition, ఫీటస్ని కూడా చూస్తాను. అట్లాగే ప్రత్యూష గారు మా దగ్గరికి ఎమర్జెన్సీతో, బ్లీడింగ్తో, షాక్లో వచ్చారు. సో అప్పుడు చూస్తే she had మాయ కిందికి ఉన్నింది, మాయ వెనక బ్లీడ్ ఉన్నింది. Because నేనే స్కాన్ చేస్తాను, బేబీ కండిషన్ చూసుకుంటాను, అట్లాగే మదర్ వైటల్స్ కూడా చూస్తాను. సో నాకు ఓవరాల్ పిక్చర్ మదర్ది, ఫీటస్ది రెండిటిది తెలుస్తుంది. సో ఓకే, బేబీ హెల్తీగా ఉంది ఎక్సెప్ట్ ఫర్ బ్లీడింగ్ అన్నట్లుగా మదర్ కండిషన్ని ఇంప్రూవ్ చేశాము. తనకి బ్లీడింగ్ తగ్గించడానికి మెడికేషన్స్, ట్రానెక్సమిక్ యాసిడ్, అలా ప్రొజెస్ట్రాన్ సపోర్ట్స్ ఇవ్వంగానే ఒక వన్ వీక్కి తనకి బ్లీడింగ్ కంట్రోల్ అయ్యి డిశ్చార్జ్ కూడా చేశాము. మళ్ళీ ఒక టెన్ డేస్కి మళ్ళీ బ్లీడింగ్తో వచ్చారు. సో మళ్ళీ ఇంకొక ఫైవ్ డేస్ మళ్ళీ రెస్ట్ ఇచ్చాము. సో that but counselling చేస్తూ ఉన్నాము, ఎందుకంటే ముందుది సిజేరియన్, ఇప్పుడు బ్లీడింగ్ అవుతుంది, ప్లసెంటా కింద ఉంది, ప్లసెంటా వెనక బ్లీడ్ అవుతూ ఉంది, ప్లసెంటా సపరేట్ అయిపోతుందన్నమాట. సో అలా కౌన్సిల్ చేస్తూ ఉంటే they were ready to face. మీరు జాగ్రత్తగా చూడండి మేడం, మేము మీకు సపోర్ట్ చేస్తామని వాళ్ళు చెప్పడం వల్ల we could continue this pregnancy. So అలా వెళ్తే ఫైనలీ ట్వంటీ ఫోర్ వీక్స్ అప్పుడు పెయిన్స్తో తను మా దగ్గరకు వచ్చి అడ్మిట్ అయ్యారు. ఎంత మెడికేషన్స్ ఇచ్చినా we couldn't stop the pains. ఫైనల్గా డెలివరీకి అవుతుంది అనుకున్నప్పుడు బేబీకి లంగ్స్ మెచ్యూర్ అవ్వడానికి స్టిరాయిడ్ ఇంజెక్షన్, బ్రెయిన్ మెచ్యూరిటీకి మెగ్నీషియం సల్ఫేట్ అనే ఒక డ్రగ్ ఇస్తాము, న్యూరో ప్రొటెక్షన్ అంటాము. ఈ రెండు కూడా ఇచ్చాము. పెయిన్స్ ఎంత ఆపాలనుకున్నా అవ్వలేదు. ముందుది సిజేరియన్, బ్లీడ్ అవుతుంది, అయినా we did normal delivery.
చాలా తక్కువ మంది ఫస్ట్ది సిజేరియన్ అయితే సెకండ్ నార్మల్ డెలివరీ చేస్తారు. So twenty four weeks pains వస్తున్నాయని సిజేరియన్ చేస్తే ఈ బేబీ సర్వైవల్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి we took the chance of risk. వాళ్ళ యాక్సెప్టెన్స్ కూడా ఉంది కాబట్టి మేము రిస్క్ తీసుకొని నార్మల్ డెలివరీ చేసాము. డెలివరీ అయినప్పుడు baby weight seven hundred grams. Actually పాపం పెయిన్స్ ఎంత గట్టిగా వచ్చాయంటే మేము అన్నీ రెడీ అయ్యేలోపే she push the baby. Bed దగ్గరే నేను మేడం కలిసి పట్టుకొని, మేడం అయితే ఎన్ఐసియుకి అలా పరిగెత్తేశారు బేబీని పట్టుకొని. సో బేబీ మొత్తం కేర్ మా N I C U team, we have four members అనమాట. ఇద్దరు నియోనేటాలజిస్టులు, ఇద్దరు pediatrics pediatricians and we have pediatric cardiologist and gynecologist. మేము ముగ్గురిని. నా పేరు డాక్టర్ అనురాధ, ఇంకా ఇద్దరు doctors doctor Vasantha, doctor Bhanu.
Especially అంటే ఇప్పుడు ఎక్స్ట్రీమ్ ప్రీమెచ్యూర్ బేబీ అని చెప్పేసి కండిషన్ మనం చూడొచ్చు. సో చాలా మోర్టాలిటీ రేట్ చాలా ఎక్కువగా కూడా ఉంటుంది. అంటే ఆ కండిషన్ వచ్చినప్పుడు అసలు పాసిబుల్ అవుతుందని మీరు ఫీల్ అయ్యారా కండిషన్ చూసినప్పుడు?
యా అండి, మా ఎక్స్పీరియన్స్లో నేను చాలా బేబీస్ని ట్రీట్ చేశాము. అంటే more than twenty four weeks అనేది వయబిలిటీ అనమాట. అంటే ట్వంటీ ఫోర్ వీక్స్ పైన కొంచెం కొంతవరకు బేబీ సర్వైవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. Less than twenty two to twenty four కూడా సర్వైవ్ చేయొచ్చు, కానీ ఛాన్సెస్ ఆఫ్ సర్వైవల్ అనేది చాలా తక్కువ. ట్వంటీ ఫోర్ వీక్స్ వస్తే ఏంటంటే అట్లీస్ట్ కొంచెం ఆర్గాన్స్ అనేవన్నీ ఫామ్ అయ్యి ఉంటాయి, బట్ ఇమెచ్యూర్ ఉంటాయి కానీ అట్లీస్ట్ ఫామ్ అయ్యి ఉంటాయి కాబట్టి we can try అనమాట. సో దాన్ని మేము ఎప్పుడు గివ్ అప్ ఇవ్వలేదు బేబీ విషయంలో. So we tried a lot. అలాగే బేబీ కూడా చాలా కోఆపరేట్ చేసింది. బేబీ కూడా ఎప్పుడు మనకి అసలు వదిలేద్దాము, ఎందుకు ఇంక ఇంతకన్నా ట్రీట్ చేయొద్దు బేబీని అన్న ఇది రానివ్వలేదన్నమాట. బేబీ ఎంత రెస్పాండ్ అయ్యేదంటే ఎప్పుడు మనం వెళ్ళినా కానీ బెడ్ సైడ్ వెళ్ళినా ఇలా ఐస్ ఓపెన్ చేస్తూ చూస్తూ అందరినీ మన సౌండ్స్కి రెస్పాండ్ అవుతూ ఇలా ఉండటం వల్ల డాక్టర్స్కే కాదు మదర్కి కూడా చాలా హోప్ ఇచ్చింది బేబీ. మదర్ వెళ్ళినప్పుడు కూడా బేబీ అలా ఐస్ ఓపెన్ చేసి చూడటం అనేది మదర్కి చాలా ఇదిగా అనిపించి, మేడం అది ఆ ఉద్దేశంతోనే నేను ఎన్నిసార్లు కొంచెము క్రిటికల్ కౌన్సిలింగ్ చేసినా కానీ మదర్ వచ్చి లేదు మేడం వన్ పర్సెంట్ ఛాన్స్ ఉన్నా పర్వాలేదు, I don't want to leave my baby, మీరు ట్రై చేయండి, నా బేబీ సర్వైవ్ అవుతుంది, పర్వాలేదు, ఏమైనా నేను తీసుకుంటాను, ఒకవేళ ఏమన్నా బేబీ సర్వైవ్ అవ్వకపోయినా అనుకోకుండా ఏదన్నా అయినా పర్వాలేదు నేను తీసుకుంటాను అన్న స్ట్రాంగ్ ఇది తను ఇవ్వడం వల్లే యాక్చువల్లీ చెప్పాలంటే మేము కూడా చేయగలిగాం అనమాట.
మేడం, వన్ ట్వంటీ డేస్ అని చెప్పి చెప్పారు. ఈ వన్ ట్వంటీ డేస్లో ఎటువంటి ఎయిడ్ జరిగింది పాపకి?
ఫస్ట్ బేబీ పుట్టిన వెంటనే రెస్పిరేటరీ డిస్ట్రెస్ అంటామండి. ఆర్డిఎస్ రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్ ఉండటం వల్ల ఏంటంటే బేబీస్ లంగ్స్ అనేవి ఫస్ట్ ఇమ్మెచ్యూర్గా ఉంటాయి కాబట్టి వాళ్ళు బయటికి రాగానే ఊపిరి అనేది వాళ్ళందరికీ వాళ్ళు తీసుకోవడము, ఆక్సిజన్ శాతం మెయింటైన్ చేయటం ఇదంతా కుదరదు అనమాట, వాళ్ళకి కష్టంగా ఉంటుంది. సో దానికోసం మనం వెంటనే బేబీని ఇంట్యుబేట్ చేసాము. ఇంట్యుబేషన్ అంటే లోపలికి ట్యూబ్ వేస్తాం, లంగ్స్ ఊపిరితిత్తులకి ట్రెకియాలోకి వేసి దాని ద్వారా సర్ఫాక్టెంట్ అనే మెడిసిన్ ఇస్తాం. దానివల్ల ఏంటంటే లంగ్స్ ఓపెన్ అవుతాయి, అది ఇచ్చాం. తర్వాత వెంటిలేటర్ అనేది కొన్ని రోజులు పెట్టాం. ఈవెన్ హై ఫ్రీక్వెన్సీ వెంటిలేటర్ అనేది లంగ్ ప్రొటెక్టివ్ స్ట్రాటజీస్లో ఒకటి అనమాట ఈ ప్రీటర్మ్ బేబీస్కి ఎస్పెషల్లీ. అది కూడా మనం ప్రొవైడ్ చేసి కొన్ని రోజులు బేబీని అలా ఉంచి తర్వాత ఎక్కువ రోజులు వెంటిలేటర్ మీద ఉంటే క్రానిక్ లంగ్ డిసీజ్ ఛాన్సెస్ ఉంటాయి. బట్ బేబీకి అన్ఫార్చునేట్గా ఎక్కువ రోజులు పెట్టాల్సి వచ్చింది. బట్ అది కూడా P D A and infection, multiple transfusions, blood transfusions కూడా అవసరం పడటం వల్ల, ఈ రిస్క్లన్నీ రావటం వల్ల కొంచెం బేబీ ఎక్కువ రోజులు వెంటిలేటర్ మీద ఉంది. దాని తర్వాత పీడిఏ సర్జరీ అయిపోయి ఇన్ఫెక్షన్ కంట్రోల్ అయ్యి ట్రాన్స్ఫ్యూజన్స్ అన్నీ మంచిగా అయిన తర్వాత బేబీని మనం ఎన్ఐవి అనే అంటే నాన్ ఇన్వేజివ్ వెంటిలేటర్ మీదకి మార్చడం జరిగింది. దాని మీద నుంచి తర్వాత మెల్లిగా సిప్యాప్, సిప్యాప్ నుంచి హెచ్ఎఫ్ఎన్సి అంటాం, హెచ్ఎఫ్ఎన్సి తర్వాత రూమ్ ఎయిర్కి లేటెస్ట్గా థర్టీ సిక్స్ వీక్స్ ఆ ఏజ్కి బేబీ రూమ్ ఎయిర్కి వచ్చేసింది అనమాట. సో సక్సెస్ఫుల్గా మనం రూమ్ ఎయిర్కి తీసుకొచ్చాం బేబీని.
మేడం, ఆల్రెడీ టూ త్రీ హాస్పిటల్లో రిజెక్ట్ చేశారంటే they can't handle that situation, already భయపడ్డారు. But what is the strengths inside this hospital? ఏంటి మీ స్ట్రెంగ్త్ ఏంటి?
Sir, we have all facilities. Like మేము ఆల్ హై రిస్క్ కేసెస్ని చేయడానికి మెయిన్ హెల్ప్ మా M I C U team, critical care team, okay, and twenty four by seven anaesthesia services. So ఎటువంటి కాంప్లికేషన్ అయినా because of critical care team, anaesthesia team and background N I C U support ఉండడం వల్ల we could take any high risk cases. ఎందుకంటే మల్టిపుల్ డాక్టర్స్ ఉంటారు. ఇప్పుడు బ్లీడింగ్ అనుకోండి, మాకు బ్లడ్ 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 బ్యాంక్ కూడా విత్ ఇన్ the హౌసే ఉంది. సో మేము బ్లడ్ కోసం బయటికి పరిగెత్తడాలు, టెస్ట్ల కోసం బయటికి పరిగెత్తడాలు అవసరం లేదు. Everything will be available in the hospital. So that is the main strength. ఏది anything, team work will have a good strength than individual practice.
Twenty four hours
Twenty four by seven we have team work, sir.
ఎవరో ఒక డాక్టర్ ఉంటూనే ఉంటారు.
ఖచ్చితంగా, <laughs> యా.
ఇక్కడ హాస్పిటల్కి రాకముందు మీ కండిషన్ ఏంది, వచ్చిన తర్వాత అండ్ ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు ఎలా అనిపించింది?
అన్ని ఫస్ట్ త్రీ మంత్స్ నుంచి నాకు బ్లీడింగ్ అవుతూ ఉందండి. నేను చెప్పాను, మా ఇంటి దగ్గర చూపించుకుంటా ఉన్నాను గైనకాలజిస్ట్ ఉంటే. సో త్రీ మంత్స్ వరకు బాగానే ఉంది. త్రీ మంత్స్ బ్లీడ్ అవుతుంటే మనం టిఫా స్కాన్ వరకు చూద్దాము, ఇంకా తగ్గకపోతే అప్పుడు ఏదైనా డెసిషన్ తీసుకుందామని డాక్టర్ చెప్పారు. టిఫా స్కాన్లో బేబీ బాగానే ఉంది, బట్ ప్లాసెంటల్ వెనక మనకి బ్లీడింగ్ ఉంది అని చెప్పారు డాక్టర్. అది సబ్ కొరియానిక్ బ్లీడింగ్ ఉంది, అది నీకు సీరియస్ అవుతుందమ్మా బ్లీడింగ్ ఎక్కువ అయితే, బేబీ అయితే బాగానే ఉంది అని అన్నారు. బేబీ బాగుంది కదా, నేను వన్ వీక్ ఇంటి దగ్గర ట్రై చేసి వస్తాను మ్యామ్, మీరు టాబ్లెట్స్ ఇవ్వండి బ్లీడింగ్ తగ్గడానికి, అప్పుడు తగ్గలేదంటే మీరు మీరు చెప్పిందే చేద్దాము అని అన్నాను మేడంతోని.
నేను ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా బ్లీడింగ్ తగ్గలేదు, కళ్ళు తిరుగుతున్నట్టు, అన్కాన్షియస్ అయిపోతానేమో అన్నట్టు. అలా అయి- అలా ఉన్నప్పుడు కాల్ చేసి, మేడం నేను వస్తాను, మీరు చెప్పారు కదా అదే చేయండి అని చెప్తే, లేదమ్మా నేను ఊర్లో లేను, నువ్వు వేరే హాస్పిటల్కి వెళ్ళు అని చెప్పి జీజీహెచ్ సజెస్ట్ చేశారు. జీజీహెచ్కి వెళ్ళకుండా నేను వేరే హాస్పిటల్కి వెళ్ళానండి, ప్రైవేట్ హాస్పిటల్కి. వాళ్ళేమో ఇక్కడ బ్లీడింగ్ బ్లీడింగ్ అవుతుంది కదా, బ్లడ్ అది అంతా ఇక్కడ ఉండదు, చాలా వెతుక్కోవాలి దీనికోసము, మీరు వేరే హాస్పిటల్కి వెళ్ళండి అని వేరే ఒక
అక్కడ రెండు చోట్ల రిజెక్ట్ చేసినప్పుడు ఏంటమ్మా మీ కండిషన్ ఏంటి, భయపడ్డారా?
భయం ఉంటుంది కదండి. అంటే నాకు తెలిసి నేను నర్సింగ్ ఫీల్డ్లో ఉన్నానండి, ఎంఎస్సి నర్సింగ్ చేసున్నాను.
ఓ
ఇట్లా హెవీ బ్లీడింగ్ అయితే దాని కాన్సిక్వెన్సెస్ ఏంటి, ఏమవుతుంది అని తెలుసు. అందుకని కొంచెం భయం వేసి దగ్గర దగ్గర హాస్పిటల్స్ తిరుగుతున్నాను. ఇది అయిపోయిన తర్వాత దాని పక్కన వేరే హాస్పిటల్ ఉంది. వాళ్ళేమో అసలు చూడకుండానే మీరు నా దగ్గర చూపించుకోలేదు కదా, మేము రిస్క్ చేయలేము అని చెప్పి చెప్పారు. తర్వాత నాకు లాస్ట్ ఆప్షన్ ఇది, మ్యాక్సిమం అన్నీ అయిపోయినట్టు లా ఉన్నాను.
ఇప్పటికి మీరు హోప్తోనే ఉన్నారు.
మ్యాక్సిమం అన్నీ అయిపోయినట్టు, సరే ఇక్కడ వెళ్దాం రా, మల్టీ స్పెషాలిటీ కదా అని మా బ్రదర్కి చెప్తే తను తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు వెంటనే ట్రీట్ చేశారండి. వెంటనే మేడంకి కాల్ చేసి ట్రీట్మెంట్ అంతా తీసుకొని ఇంజెక్షన్స్ చేశారు. మేడం వచ్చాక మా మా హస్బెండ్కి మా మమ్మీకి కౌన్సిల్ చేశారు. పరిస్థితి ఇది, మీకు బ్లీడింగ్ అవుతుంది, మనమైతే కంట్రోల్ చేయొచ్చు బ్లీడింగ్ని, బేబీ బాగున్నప్పుడు ఎందుకు అన్నెసెసరీ డెసిషన్స్ తీసుకోవడం అని చెప్పి మేడం కౌన్సిల్ చేస్తే, so we have hope on that baby, baby బాగుంది కదా, మ్, చేయండి మేడం ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి. సో ఒక seven days plus six days two times admit అయ్యాను కొంచెం బ్లీడింగ్ ఇష్యూస్తోనే. తర్వాత ఫోర్ వీక్స్ కంటిన్యూ చేశారు ఆ ప్రెగ్నెన్సీ వితౌట్ బ్లీడింగ్, కొంచెం కంట్రోల్ అయిన తర్వాత. బట్ పెయిన్స్, బ్లీడింగ్ లేకుండా పెయిన్స్ వచ్చినాయి. ఆ పెయిన్స్ కంట్రోల్ అవ్వలేదు. నేను నన్ను అడ్మిట్ చేసుకొని మేడం చాలా ఇంజెక్షన్స్ పెట్టారు త్రీ డేస్, అవి కంట్రోల్ అవ్వలేదు. అందుకని మళ్ళీ మా హస్బెండ్ని మదర్ని కౌన్సిలింగ్ పంపించారు. ఇట్లా ట్వంటీ ఫోర్ వీక్స్ బేబీ, ఇంత ఖర్చు అవుతుంది, ఇన్ని మంత్స్ ఉండాల్సి వస్తుంది అని చెప్పి చెప్పారు మేడం ఆల్రెడీ. సో మేమిద్దరం అనుకున్నాం, బేబీకి హోప్ ఉన్నంత వరకు మేము చేద్దాము అని చెప్పి. సో ఇంకా అది అండి లాస్ట్ బేబీ మాకు బయట కనిపించిన తర్వాత వాడికి వన్ పర్సెంట్ ఛాన్స్ ఉన్నా మీరు చేయండి మేడం, అది మాకు కావాలి అని చెప్పి మేము అనుకున్నాం. బెస్ట్ అండి, the best. అంటే అందరూ ఉన్నారు ఇప్పుడు ఇక్కడ వేరే హాస్పిటల్కి చిన్న అంటే వాళ్ళని నేనేం అనట్లేదు.
మేము వేరే హాస్పిటల్కి నేను వేరే వాళ్ళు కూడా సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే మేబీ నేను నేను ఇందాక ఈ గ్యాప్లో ఆలోచించింది ఏంటంటే వేరే హాస్పిటల్కి వెళ్తే మాకు బేబీని ఇచ్చేవాళ్ళం కానీ తర్వాత మేబీ చాలా ఎఫెక్ట్లు వచ్చాయనుకున్నాం. ఇక్కడ ఉండటం వల్ల మాకేమనిపించిందంటే ఏ టైం జరగాల్సిన ఆ టైం జరిగినాయి. వీళ్ళు ఐడెంటిఫై చేశారు, ఐడెంటిఫై చేసి దాని సొల్యూషన్ చేశారు. ఇప్పుడు మేబీ ఐస్కి ప్రాబ్లం వచ్చింది, త్వరగా చేశారు. పీడీఓ ఓపెన్ అయింది, త్వరగా చేశారు. మేబీ వాళ్ళు లేట్గా ఐడెంటిఫై చేస్తే మేబీ బేబీని ఇచ్చేవాళ్ళకి తర్వాత మాకు చాలా మా మా బేబీకి చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. నేనైతే ఇప్పుడు కూడా అదే ఆలోచిస్తున్నాను.
చాలామందికి ఇక్కడ రావటం వల్ల అందరు ఇక్కడ ఉన్నారు, కావాల్సినంతా జరిగిద్ది కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నేనైతే చాలామంది ఇక్కడ కూర్చుని కూడా సజెస్ట్ చేస్తున్నాను, కొంచెం మీరు ఇబ్బంది పడ్డా ఇక్కడే ఉండండి, ఎందుకంటే మీకు కావాల్సిన వాళ్ళు అందరూ ఇక్కడే ఉంటారు. మీరు వేరే కొంచెం బిల్లు తక్కువ ఇలా ఆలోచించి వేరే హాస్పిటల్కి వెళ్తే బేబీని ఇస్తారు, తర్వాత సైడ్ ఎఫెక్ట్లు ఏమైనా సంథింగ్ ప్రాబ్లమ్స్ వస్తే అది చెప్పుకోలేని బాధ. నేనైతే ఇప్పుడు కూడా ఒకటే సజెస్ట్ చేస్తాను మన వాళ్ళందరికీ, హాస్పిటల్ వచ్చే వాళ్ళకి ఇక్కడ కావాల్సిన వాళ్ళు అందరూ ఉన్నారు, స్పెషలిస్టులు అందరూ ఉన్నారు, మీ కాస్ట్ ట్రీట్మెంట్ ఇన్ టైంలో జరుగుతుంది. మేబీ మిమ్మల్ని ఒక్క రిపోర్ట్ కూడా బయటకు వెళ్ళమనరు, అన్ని రిపోర్ట్స్ అన్నీ ఇక్కడే ఇస్తారు. మ్యాక్సిమం కావాల్సినవన్నీ వీళ్ళే టెస్టులు కానీ అన్నీ వాళ్ళే చేసుకుంటారు, బ్లడ్ కూడా అన్నీ వీళ్ళే తెచ్చుకుంటారు, మనల్ని ఏం తీసుకురామనరు. మీకు కావాల్సిన సర్వీస్ మొత్తం హాస్పిటల్లోనే జరుగుతుంది. Thank you.
ఇదే పేషెంట్ వాళ్ళు చెప్పినట్టు, వాళ్ళు సాటిస్ఫై అయినట్టు మన దగ్గర ఏంటంటే ఆల్ ఫెసిలిటీస్ అండి. ఈవెన్ ఎక్స్రేస్ కానీ, మెషిన్ అల్ట్రాసౌండ్స్ కానీ, ఏ స్కాన్స్ అయినా కానీ బెడ్ సైడే జరుగుతాయి. బేబీని అక్కడి నుంచి మూవ్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ మదర్కి కానీ బేబీకి కానీ ఎవరికి ఏ సపోర్ట్ అవసరమైనా కానీ మన సిస్టర్స్ దగ్గర నుంచి, మన కోఆర్డినేటర్స్ దగ్గర నుంచి, హాస్పిటల్ మేనేజ్మెంట్ అందరూ సపోర్ట్ చేస్తుంటారు. And this is a multi disciplinary approach కాబట్టి ఇలా ఉండటం వల్లే బేబీస్ అనే వాళ్ళ అవుట్కమ్ చాలా బాగుంటుంది అనమాట. సో అందుకని మనం Birth and Beyond team, Aster Ramesh Hospital అనే వాళ్ళు ఉన్నారు మీకు మీ ట్రీట్మెంట్కి అనేది ఒకసారి గుర్తుంచుకోండి అందరూ. We are all always welcome you and always మేము ఇంకా మంచి మంచి బేబీస్, ఇలా ప్రీటర్మ్ బేబీస్ని మంచిగా డిశ్చార్జ్ చేయాలని అనుకుంటున్నాం.
ఇటువంటి కేసెస్ ఎన్ని చేశారు మేడం?
బిఫోర్ that చాలా మన దగ్గర ఈ నాలుగు నెలల వ్యవధిలోనే అండి ఒక పది పదిహేను మంది ప్రీటర్మ్ బేబీస్ డిశ్చార్జ్ అవ్వడం అనేది జరిగింది. వాళ్ళలో అంటే ఇరవై ఎనిమిది వారాల లోపల వాళ్ళని ఎక్స్ట్రీమ్ ప్రీటర్మ్ బేబీస్ అంటాం. వాళ్ళైతే మనకు ఒక ఆరుగురు ఏడుగురు దాకా డిశ్చార్జ్ అవుతున్నారు. ఇప్పుడు మన ఎన్ఐసిలో కూడా ఒక ఇద్దరు ముగ్గురు బేబీస్ ఉన్నారు. ఇంకా seven fifty grams twenty six weeker baby కూడా ఇప్పుడు మన ఎన్ఐసిలో ఇంకా ఉంది ఇంక్యుబేటర్లో. తర్వాత రీసెంట్గా చాలామంది ముగ్గురు నలుగురు డిశ్చార్జ్ అయ్యారు. అందరినీ కలిపి మనం ఈ ప్రిమెచ్యూరిటీ డే ఉందండి నవంబర్ సెవెంటీన్త్, ఆ రోజు అందరినీ పిలిచి మళ్ళీ బిగ్ సెలబ్రేషన్ చేసుకుందాం అనుకుంటున్నాం.
మేడం ప్రీటర్మ్ బేబీస్ని సేవ్ చేస్తా అన్నారు. That is happy, we have a good team. కానీ నేను చెప్పేది ఏంటి అంటే, ఫస్ట్ నుంచి జాగ్రత్తగా చెక్ చేసుకుంటే మేము as a team of Birth and Beyond, we will not deliver any one preterm, <laughs> okay? We try to deliver every one at term, that is after thirty seven weeks, until and unless వాళ్ళకి ఏమన్నా కాంప్లికేషన్స్ వస్తే తప్ప. So what is final advice ఏంటంటే, బెస్ట్ ఆబ్స్టెట్రిషియన్ని, బెస్ట్ డాక్టర్ని ఎత్తుక్కుంటే నైన్ మంత్స్ వెళ్తే ఈ ట్రామా, ఈ మార్బిడిటీ ఉండకుండా అవుతుంది. So final goal is to deliver every one term babies, not preterm babies, okay? So we try to give best service to deliver even a high risk mother at term.
So చూశారు కదా, మనకి బేసిక్గా ముప్పై ఆరు నుంచి ముప్పై తొమ్మిది వారాలు ఉంటేనే బేబీ చాలా హెల్దీగా ఉంటారు. ఆ తర్వాత కూడా వాళ్ళకి చిన్న చిన్న కాంప్లికేషన్స్ ఉండే కండిషన్ ఉంటుంది. బట్ ట్వంటీ టూ వీక్స్ అంటే అది చాలా ప్రీమే ఎక్స్ట్రీమ్ ప్రీమెచ్యూర్ అని చెప్పొచ్చు. అటువంటి కండిషన్లో కూడా బేబీకి చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయి. అటువంటి అన్నిటినీ ఫేస్ చేసి వాటిని ఆ, వాటన్నిటిని క్లియర్ చేసుకుని ఇప్పుడు బేబీ చాలా హెల్తీగా డిశ్చార్జ్ అయింది. సో రమేష్ హాస్పిటల్లో ఇటువంటి ఫెసిలిటీ వాళ్ళ టీమ్ సపోర్ట్తోనే చేసామని చెప్పేసి ఇక్కడ డాక్టర్స్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ కిరణ్తో శివరాజ్ శంకర్, SumanTV Guntur.